నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు మనకి రేవంత్ రెడ్డి గారు నిన్న సమ్మె వాయిదా వేసుకోమని చెప్పారు కదా మీకు.
అవును మేడం.
సో ఇప్పుడు మరి సమ్మె వాయిదా వేసుకున్నారు, మీ సమస్యలన్నీ సాల్వ్ అయినాయి అని అనుకుంటున్నారా?
సమస్యలు అన్నిటినీ కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి నిదానంగా ఒక్కొక్కటి చేస్తామని చెప్పింది. కొద్దిగా టైం కావాలని అడిగింది. ఆ టైం ప్రకారం చేస్తామని చెప్పిండ్రు. మన Ashwathama Reddy union leader, general secretary, TMU general secretary గారు కూడా జూన్ 2 లోపల చేయకపోతే దశల వారీగా ఉద్యమాలు చేస్తామని కూడా చెప్పిండు. ఆ గవర్నమెంట్ మీద నమ్మకం ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో ఇంతకుముందు ఆర్టీసీ సంబంధించిన అంశాలు, పే స్కేల్స్ కానీ, ప్రభుత్వంలో విలీనం కానీ, ఉద్యోగ భద్రత కానీ, ఉద్యోగులపై వేధింపులు కానీ ఇటువంటి ఏమి లేకుండా పని భారం తగ్గిస్తామని చెప్పి, పోతే రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పి పలు అంశాలను మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. అదే అంశాలను ప్రస్తావించి యూనియన్లు స్ట్రైక్ సమ్మె పోతామని చెప్పి దశల వారీగా వాళ్ళు మన ఆర్టీసీ యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని ఎన్నో విధాలుగా ఎన్నోసార్లు కలిసి మాట్లాడడం జరిగింది. ఇస్తామని చెప్పి చివరికి తప్పనిసరి సమ్మె నోటీస్ ఇవ్వవలసి వచ్చింది. సమ్మె చేస్తామని పోయేసరికి నిన్న చర్చలు పిలిచి తప్పకుండా సానుకూలంగా మేము అన్ని సమస్యలు పరిష్కరిస్తాం, కొద్దిగా సమయం ఇవ్వండి మాకు అని చెప్పి ఆ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా అడగడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి చెప్పి అన్నీ కూడా మీకు చేయిస్తామని చెప్పి హామీ ఇవ్వడంతో సమ్మె విరమించుకున్నాం.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మన దగ్గర అసలు డబ్బులే లేవని అంటున్నారు, మన ఖజానా ఖాళీగా ఉంది అని అంటున్నారు. మరి దానికి మీరు ఫేవర్గా చేస్తాడని అనుకుంటారా?
ప్రభుత్వాన్ని నమ్మినాం. ఒకటి ఏంటంటే మాకు ఇంతకుముందు కూడా పే స్కేల్ లేకుండే, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక పే స్కేల్ ఇవ్వడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు పే స్కేల్ ఇచ్చిండు. పాత బాండ్ పైసలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ పే స్కేల్ కూడా ఇస్తామని చెప్పిండు. ముఖ్యమంత్రిగా మాకు ఆయన సహాయం చేస్తారనే నమ్మకం రేవంత్ రెడ్డి గారి మీద మాకు ఉన్నది. రేవంత్ రెడ్డి గారి మీద నమ్మి, కాంగ్రెస్ను నమ్మి, కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా ఉంటుందని నమ్మినాం. ఇప్పటి వరకు ఒక బాండ్ పైసలను ఒక పే స్కేల్ ఇవ్వడం జరిగింది. ఇంకా 2 పిఆర్సీలు పెండింగ్ ఉన్నాయి. ప్రభుత్వంలో విలీనం కూడా చేస్తామని చెప్పిండ్రు. ఆ దాన్ని కూడా ఆలోచించి నిపుణులతో పరిశీలించి చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా చేస్తారనే నమ్మకం ప్రభుత్వం మీద ఉంది మాకు.
నిన్న హామీ ఇవ్వడం జరిగింది కదా, ఇప్పుడు ఆయన చర్చిస్తామని చెప్పారు. చర్చలకి ఆయన చర్చించి నేను ఎలాగైనా మీకు ఫేవర్గా చేస్తాను అని అంటున్నారు. ఆయన మీద మీ అభిప్రాయమే?
రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు నిన్న చర్చలో పాల్గొని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి తప్పకుండా మీ సమస్యలు పరిష్కరిస్తానని చెప్పడం జరిగింది. ఆయన ఇంతకుముందు కూడా చెప్పి ఒక పే స్కేల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మాకు మిగిలిన పే స్కేల్ కానీ, ప్రభుత్వంలో విలీనం కానీ, ఉద్యోగుల మీద పని భారం కానీ తగ్గిస్తూ రిక్రూట్మెంట్ చేపడతారని నమ్మకం ఉంది. ఒకవేళ చేపట్టకపోతే మేము మళ్ళీ సమ్మె కాకుండా మళ్ళీ పోయి అడుగుతాం పలు దఫాలుగా, దశల వారీగా మళ్ళీ ఉద్యమాలు చేస్తామని అశ్వత్థామరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది.
ఒకవేళ ఇప్పుడు మీరు చర్చలలో మీకు ఫేవర్గా రాకపోతే మీరు మళ్ళీ సమ్మెని మళ్ళీ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నారా?
అంతే కదమ్మా, ఆకలి అయినప్పుడు ఏం చేస్తాం, ఎన్ని రోజులను ఓపిక పడతాం? ఆకలితోని మేము ఉన్నాం. ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకాన్ని కూడా బ్రహ్మాండంగా సక్సెస్ చేస్తున్నాం మేము. మాకు ఇబ్బందులు ఉన్నా ప్రభుత్వంని ముందుకు నడిపేయడానికి ప్రభుత్వం చెప్పిన పని తూచా తప్పకుండా, మా మేనేజ్మెంట్ చెప్పింది తూచా తప్పకుండా కండక్టర్ డ్రైవర్లు కష్టపడి పని చేస్తున్నారు, మేము పని చేయిస్తున్నాం. మేము తప్పకుండా చేస్తారని నమ్మకం ఉన్నది మాకు. ఇక నమ్మకాన్ని వమ్ము చేస్తే దానికి ఏం చేస్తాం, దశల వారీగా మా ఆందోళన కార్యక్రమాలు చేపట్టవలసి వస్తుంది.
లాస్ట్గా మీరు రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అన్ని డిపార్ట్మెంట్ల కంటే మా ఆర్టీసీలో పని భారం ఎక్కువ ఉంది, పని గంటలు ఎక్కువ ఉన్నాయి, పోతే జీతాలు తక్కువ ఉన్నాయి. రిక్రూట్మెంట్ డ్రైవర్లు, కండక్టర్లు అందరూ కూడా, స్టాఫ్ అందరూ కూడా రిటైర్ అవుతున్నారు కానీ రిక్రూట్మెంట్ జరుగుతలేదు. ఒక బ్రెడ్ విన్నర్ స్కీమ్ కింద చనిపోయిన వాళ్ళ పిల్లల్ని తీసుకున్నారు. అదేవిధంగా మిగతా రిక్రూట్మెంట్ కూడా 3008 పోస్టులు రిక్రూట్మెంట్ చేస్తామని చెప్తున్నారు. వాటిని తొందరగా భర్తీ చేయాలని కోరుకుంటున్నాం. ఆ 3000 కాక ఇంకా 3000 చేసినా సరిపోతుంది. ఈ ఎలక్ట్రిక్ బస్సులు కూడా ఆర్టీసీ కొని మా ఆర్టీసీ ద్వారా నడపాలని మేము కోరుకుంటున్నాం. మా చేస్తున్న నమ్మకం మాకైతే ఉంది ప్రభుత్వం మీద.
ఓకే అండి, ఓకే, thank you. Madam మీరు చెప్పండి, సమ్మె గురించి.
చెప్పండి.
సమ్మె వాయిదా వేయడం వల్ల మీకు అంటే ఫేవర్ జరుగుతుంది అని అనుకుంటున్నారా?
జరుగుతుందని ప్రభుత్వాన్ని నమ్మినాం. మా అన్ని యూనియన్ల తరపున మా లీడర్లు అందరూ వెళ్ళిండ్రు. ఈదురు వెంకన్న కానీ అశ్వత్థామరెడ్డి కానీ అందరూ వెళ్ళిండ్రు. వాళ్ళ ప్రకారం ఒప్పందం చేసుకొని వచ్చిండ్రు. 1 వీక్లో కాక జరగకపోతే దశల వారీగా మేము కూడా చేసే ప్రయత్నాలు సమ్మెకు మళ్ళీ వెళ్తామని ఒప్పుకొని వచ్చినాం మా వాళ్ళు.
మీరు రేవంత్ రెడ్డి గారిని కోరుకునేది ఏంటి?
మేమంతా లేడీస్ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. మా గురించి కూడా ఆలోచించి మాకు చేసే న్యాయము ఇప్పుడు 10 సంవత్సరాల కానించి చేయలేదు, ఎలాంటి న్యాయం జరగలే. ఈ ప్రభుత్వం అన్న కనీస బాధ్యత తీసుకొని మా ఆలోచన ప్రకారం కనీస బాధ్యత తీసుకొని ఎలాంటి ఆలోచనలు లేకుండా మా మీద కొంచెం దృష్టి పెట్టి చేసే సమస్యలన్నీ పరిష్కరిస్తాడని అనుకుంటున్నాము. నమ్మకం
రవాణా శాఖ మంత్రి మీద మీకు నమ్మకం ఉందా?
ఉంది, నమ్మకం ఉంది.
ఖచ్చితంగా
నిన్నటి వరకు నమ్మకం ఉంది. తదుపరి ఏం చేస్తారు అనేది మేము కూడా ఆలోచిస్తాను.
Okay, thank you madam. Sir మీరు?
SRK dairy వారి తాజా పన్నీర్ డాబా స్టైల్ రుచులను మనింట్లోనే ఆస్వాదిద్దాం. ఎస్ఆర్కే పన్నీర్తో SRK milk and milk products.